హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఖేల్ చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ ఖేల్ లెట్యూస్ మాదిరిగానే ఉంటుంది. ఈ ఖేల్ ఆకును వంటకాలుగాను లేదా సలాడ్గాను కూడా మనం వాడుకోవచ్చు. పులుపు కోసం చిన్న మామిడికాయ ముక్క లేదా చింతపండు కావాలి. జస్ట్ 2 స్పూన్ల నూనె వేడెక్కాక కొంచెం పోపు సామాన్లు మనం ఎర్రగా దోరగా వేపుకోవాలి. అలాగే 2 స్పూన్ల నువ్వుల పప్పు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత తరిగిన ఖేల్ని సాల్టు పసుపు వేసి బాగా కలుపుకుని మామిడికాయ ముక్కలు వేసి జస్ట్ 2 నిమిషాలు మూత పెట్టి స్టవ్ ఆపాలి. ఈ మిశ్రమం చల్లారాక మిక్సీలో బరకగా తిప్పాలి. ఆ తర్వాత ఒక అరకప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకుని స్పూన్తో కలుపుకుని మరొకసారి బరకగా మిక్సీ చేయాలి. లాస్ట్లో వెల్లుల్లి తాలింపు ఇవ్వండి.